చిత్తూరు స్వాగతం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం జీవోను విడుదల చేసిందంటూ ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని చిత్తూరు నియోజకవర్గ వైసీపీ పార్టీ కార్యాలయంలో భోగి జీవో నకలు కాగితాలను దగ్ధం చేశారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు జ్ఞాన జగదీష్ మధుసూదన్ రాయల్ రజనీకాంత్ గాయత్రిదేవి మాట్లాడుతూ భోగి మంటల్లో పనికిరాని పాత వస్తువులను వేసినట్టుగా ఈ జీవోను కూడా ఈ భోగితో పూర్తిగా దగ్ధం చేసి కూటమి ప్రభుత్వం పునరాలోచించాలని వారు భోగి సంబరాలు చేసుకున్నారు ప్రజలందరికీ కూడా అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం విధానాన్ని ఈరోజు మెడికల్ కాలేజెస్ ని టీడీపీ గవర్నమెంట్ వల్ల రద్దు చేయడం జరిగింది పీపీపీ విధానాన్ని నిరసిస్తూ ఈరోజు చిత్తూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ టీపీపీ విధానాన్ని రద్దు చేస్తూ భోగి మంటల్లో వాళ్ళు ఇచ్చిండే జీవోలంతా కూడా ఈ రోజు భోగి మంటల్లో వేసి మా యొక్క నిరసనను కూడా తెలియజేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పద్దెనిమిది కాలేజీలు మెడికల్ కాలేజీలు కడితే పేద ప్రజలకి అదేవిధంగా విద్యార్థులకి చాలా ఉపయోగంగా ఉంటుందనేసి ఆ రోజు మెడికల్ కాలేజీలు కడితే ఈ గవర్నమెంట్ ఏం చేస్తా ఉన్నారంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము దాదాపు పదహైదు మెడికల్ కాలేజీని పీపీపీ విధానంగా అందరికి కూడా ప్రైవేట్ వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతోంది దీనివల్ల చాలా మందికి కూడా నష్టం జరుగుతుంది ఇప్పుడు దాదాపు పదహైదు వేల పదహైదు వందల కోట్లు కావాలని చెప్పేసి వీళ్ళు దీన్ని ప్రైవేట్ కర్నీ చేయడం చాలా బాధాకరము ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని వచ్చేసరికి వెయ్యిని ఏడు వందల యాభై కోట్లు పెట్టి విగ్రహాన్ని కడతా ఉన్నారు దానికైతే నిధులు ఉందంటా ఉన్నారు వెయ్యి ఐదు వందల కోట్లు పెట్టి పదహైదు కాలేజీని పూర్తి చేయమంటే మాత్రము వీళ్ళ వల్ల మా దగ్గర డబ్బులు లేదు అనేసి చెప్పడం చాలా బాధాకరంగా కూడా తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు అదేవిధంగా రానున్న రోజుల్లో ఇదే విధంగా చేస్తే ప్రభుత్వాన్ని గట్టిగా కూడా హెచ్చరిస్తున్నాము మీరు చేస్తున్న విధానాన్ని ఇమీడియట్ గా మీరు మార్చుకోవాలి రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా తిరుగుబడి మళ్లీ మీకు దీనికి ముందు ఇరవై ఒక స్థానంలో ఉండి ఇప్పుడు నూట అరవై మూడు స్థానాలకు వచ్చినారు మళ్లీ మీకు కేవలం సింగిల్ డిజిట్ లోనే నిలబెడతారనేసి వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలనేసి మా యొక్క ముఖ్య డిమాండ్ కష్టాలని తొలగిపోవాలని చెడు మొత్తం తొలగిపోవాలన్నటువంటి భావంతో చేస్తున్న పండుగ రోజు కూడా ఈరోజు ఏదైతే చంద్రబాబు గారు ఈ ప్రైవేట్ పరం చేసినటువంటి మెడికల్ ప్రైవేట్ పరం చేసినటువంటి జీవో ఇచ్చారో ఆ జీవో ప్రజలను అగ్నికి ఆహుతి చేసి భోగి మంటల్లో కాల్చి దాని ద్వారా నిరసన తెలియజేసి భగవంతుడు కూడా వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలి ఈ భోగి మంటల్లో ఎలాగైతే జీవో కాలిపోయిందో ఆ రకంగా ఆ జీవోను కూడా వెంటనే ఆపేయాలని కూడా మనస్ఫూర్తిగా అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు కోరుకోవడం జరిగింది ప్రభుత్వం చేయాల్సింది ఉచితంగా ఇవ్వాల్సింది ప్రజలకు విద్యా వైద్యం అనేది వెరీ ఇంపార్టెంట్ ఈ రోజు చంద్రబాబు గారు చూస్తా ఉంటే అన్ని రంగాలను కూడా ప్రైవేట్ పనులు చేసుకుంటూ పోతున్న విధానంలో ఈరోజు వైద్య విద్య వైద్య విద్యను కూడా ప్రైవేట్ చేయడం కూడా అత్యంత చాలా బాధాకరంగా భావిస్తున్నారు ప్రజలు రాబోయే రోజుల్లో ఎక్కడైతే గ్రామాల్లో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూళ్ళు ఏదైతే ఉన్నత పాఠశాలలు అన్నీ కూడా ప్రైవేట్ పనులు అయిపోతున్నటువంటి భయాందోళనలో ప్రజలు ఉన్నారు కాబట్టి దయచేసి ఈ యొక్క ఇప్పుడైనా కూడా చంద్రబాబు గారు ఆ యొక్క విధానాన్ని మానుకొని ప్రజలకు ఉచిత విద్య ఉచిత వైద్యం అందే దిశగా వెళ్ళాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాం పేద విద్యార్థులకు సైతం అందరినీ ద్రాక్షగా ఉన్నటువంటి మెడికల్ వైద్యను వారి ముంగిట తీసుకురావాలా వారి ఇంటి ముంగిట నిలపాలా అన్న ఏకైక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ కాన్సెన్సీ పరిధిలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి తద్వారా పేద విద్యార్థులు చదువుకి ఇబ్బంది లేకోకుండా డాక్టర్లు అవడానికి అవకాశం కలుగుతుంది అని సదుద్దేశంతో చాలా గొప్ప నిర్ణయము చరిత్రలో ఎవరు తీసుకోలేని ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకొని దాదాపు డెబ్బై ఎనభై శాతం కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసి వారి టర్మ్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారు మరి మా దురదృష్టమో వారి అదృష్టమో వారి గద్దెనెక్కి చంద్రబాబు నాయుడు గారు రాగానే వారి దృష్టి మెడికల్ కాలేజీల మీద పడింది ఏంటంటే దాన్ని ప్రైవేటీకరణ చేయడం ప్రైవేట్ పరం చేసి పోనీ ప్రైవేట్ వారు ఏమైనా కాలేజీలు నడుపుతారు పోనీ గవర్నమెంట్ ఇన్ని శాతం సీట్లని ఏమైనా దాంట్లో ఏదైనా ఉంటుంది అని అనుకుంటే అట్లా కూడా కాదు ఉన్న పలంగా మొత్తంగా ప్రైవేట్ పరం చేయడం ఎందుకు మీకు అటువంటి దూర్దేశం పుట్టిందో మాకు తెలీదు మీరు ప్రైవేటీకరణ చేయడము ప్రభుత్వం నుంచి ఆ కాలేజీలో పనిచేయాల్సినటువంటి స్టాఫ్ అందరికీ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి జీతాలు ఇవ్వడము ప్రభుత్వం ఆ కాలేజీలకి అయ్యే ఖర్చుని పెట్టడము అన్ని ప్రభుత్వం చేసేటప్పుడు పేరుకు మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినపడకూడదు అన్న ఉద్దేశంతో ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాన్ని కోటికి పైగా మంది ఈ రాష్ట్రంలో సంతకాల ద్వారా వారి అపోజిషన్ని ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా సంతకాలు చేసి గవర్నర్ గారికి కూడా సమర్పించడం జరిగింది మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి గారి ఆదేశాలు ఆధ్వర్యంలో ఇవాళ ఆ ఏదైతే పీపీపీకి సంబంధించిన జీవో బ్రతులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇవాళ ఈ భోగి వేసి దగ్ధం చేస్తూ ఈ వాళ్ళతో ఈ రాష్ట్రానికి పట్టిన పీడ తొలగిపోయి ప్రభుత్వ మెడికల్ విద్యని ప్రభుత్వం నడపాలా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ మిగలాలా అన్న ఉద్దేశంతో ముందుకెళ్తూ ఈ భోగి పండుగ సంక్రాంతి పండుగ నాడు అందరికి మంచి జరగాల పేద విద్యార్థులు మెడికల్ వైద్యను అందుకోవాలా విద్యను అందుకోవాలా అని చెప్పి ఆశిస్తూ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈరోజు భోగి పండగ సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంసీ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఈ పీపీపీ విధానం పట్ల ఆకర్షితులై వాళ్ళ స్వలబ్ది కోసం ఈరోజు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరంగా తాకట్టు పెడుతున్నారు దాన్ని అనుసరించి ఈరోజు మా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నందు ఏదైతే ప్రభుత్వం ఈ జీవోను విడుదల చేసిందో ఆ జీవోను కూడా మేము భోగి మంటల్లో వేసి దహనం చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు మీరు ఏదైతే ఆ జీవో ఇచ్చారో ఆ జీవో పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు ఎటువంటి ఇబ్బందిని గురి చేస్తుందో కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే ఆ రోజు జగనన్న ముందు ఆలోచనతో రాబోయే రోజుల్లో పేద ప్రజలు ప్రభుత్వ వైద్య పరంగా ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అదేవిధంగా పేద ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కూడా గురికాకూడదు ఉద్దేశంతో ఆ రోజు పది పదిహేడు మెడికల్ కాలేజీలని తెప్పించిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని కూడా మేము గర్వకారణంగా చెబుతున్నాం అదేవిధంగా ఈరోజు ఏదైతే జగన్ అన్న ఆ రోజు తీసుకొచ్చాడో ఆరు కాలేజీలను కూడా పూర్తి చేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది కానీ మిగిలిన కాలేజీలను కూడా వాళ్ళు పూర్తి చేయకుండా వాళ్ళు ప్రైవేట్ పరంగా ఇచ్చేసి ఈరోజు పేద ప్రజలను గొంతుకొస్తున్నారు కాబట్టి మేమందరూ కూడా దాని ముక్త కట్టడంతో మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఖండిస్తున్నాము